సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఎన్నికల ర్యాలీలో ప్రసంగిస్తున్న సమయంలో తనపై జరిగిన హత్యాయత్నంపై మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తొలిసారి స్పందించారు. బుల్లెట్ కుడి చెవి పైభాగం నుంచి చొచ్చుకెళ్లిందని, సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్ తనను రక్షించారని చెప్పారు. గన్ షాట్ శబ్దాలు, షాట్లు వినిపించినప్పుడు ఏదో తప్పు జరుగుతున్నట్లు అనిపించిందని, అంతలోనే మరో బుల్లెట్ శరీరంలోకి దూసుకెళ్లినట్లు అనిపించిందని చెప్పారు. తన ట్రూత్ సోషల్ సైట్ వేదికగా ట్రంప్ స్పందించారు. మాజీ అధ్యక్షుడు క్షేమంగానే ఉన్నారని, హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని Trump communications director Steven Cheung తన ఒక ప్రకటన విడుదల చేశారు. పెన్సిల్వేనియాలోని బట్లర్లో జరిగిన ఎన్నికల ర్యాలీలో ట్రంప్ మాట్లాడుతుండగా తనపై హత్యాయత్నం జరిగింది. వేలాది మంది ట్రంప్ మద్దతుదారులు ర్యాలీగా హాజరైన ఈ ర్యాలీల్లో మీడియాలో ప్రత్యక్ష ప్రసారం జరుగుతున్న సమయంలోనే కాల్పులు జరిగాయి. ఒక బుల్లెట్ ట్రంప్ చెవి నుంచి దూసుకెళ్లింది. రక్తం చింది ట్రంప్ ముఖంపై పడింది. వెంటనే ఆయన కిందకు వంగారు. రెప్పపాటులో సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్ వచ్చి ఆయనకు రక్షణ వలయాన్ని ఏర్పాటు చేశారు. వెంటనే హాస్పిటల్కు తరలించారు. ప్రపంచవ్యాప్తంగా ట్రంప్పై దాడి సంచలనంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.